దాత్రి కేదార్ ఒకచోట స్కూటీ ఆపుకొని ఎక్కడికో వెళ్ళి వస్తూ ఉంటారు. అప్పుడే కేదార్ స్కూటీ తీస్తూ ఉంటే ఒకతను స్కూటీకి అడ్డుగా రావటంతో అతని చేతిలో ఉన్న సంచి కాస్త కింద పడిపోతుంది. అయ్యో సారీ అండి సారీ అంటూ అతని సంచిలో నుండి కింద పడిపోయిన వస్తువులన్నింటినీ కూడా దాత్రి తీస్తూ ఉంటుంది. అయితే దాత్రి చేతిలో ఒక పురుగుల మందు బాటిల్ ఉంటుంది. దానిని చూసి అతను చాలా కంగారు పడుతూ దాత్రి చేతిలో ఉన్న పురుగు మందు బాటిల్ని లాక్కొని సంచిలో పెట్టుకొని అక్కడి నుంచి పరుగులు పెట్టి పారిపోతాడు. ఏమైంది దాత్రి? ఆ బాటిల్ని ఎందుకు తదేకంగా చూస్తున్నావు? అతనెందుకు నీ చేతిలో ఉన్న ఆ బాటిల్ని అలా లాక్కొని వెళ్ళిపోయాడు? నువ్వు నేను తీసి ఇస్తున్నానని చెప్పినా కూడా ఎందుకు అలా కంగారు పడుతూ వెళ్ళిపోయాడు అని కేదార్ ప్రశ్నిస్తూ ఉంటాడు. అది పురుగుల మందు బాటిల్ కేదార్, ఖచ్చితంగా అతను ఏదో చేస్తున్నాడు, అందుకే ఆ పురుగు మందు బాటిల్ని అలా లాక్కొని టెన్షన్ పడుతూ హడావిడిగా వెళ్ళిపోయాడు. అసలు అతను ఏం చేస్తున్నాడో నాకు అర్థం కావటం లేదు అని దాత్రి అంటుంది. అతను ఏం చేయబోతున్నాడో వెంటనే మనం తెలుసుకోవాలి కేదార్ అని దాత్రి చెప్తుంది. అతను ఇంటికి వచ్చి అన్నంలో ఆ పురుగుల మందుని కలిపేసి భార్యకి కూతురికి ముద్దలు చేసి పెడుతూ ఉంటాడు. సరిగ్గా అప్పుడే దాత్రి కేదార్ డోర్ ఓపెన్ చేసుకుని లోపలికి వస్తారు. ఇక దాత్రి కేదార్ అక్కడికి రావటంతో వాళ్ళు ముగ్గురు కూడా చాలా చాలా ఏడుస్తూ వాళ్ళ వైపు షాకింగ్గా చూస్తూ ఉంటారు. వాళ్ళకి ఏం కష్టం వచ్చింది, ఇప్పుడు దాత్రి ఏ కేసుని టేకప్ చేయబోతోంది అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.